హలో అండి, welcome to Baanu tho fashion muchatlu. నా శారీ చూడండి ఎలా ఉంది, బాగుందా, నచ్చిందా? నచ్చే ఉంటుందిలేండి. ఇంతకీ విషయం ఏంటంటే ఈ శారీని నేనే డిజైన్ చేసుకున్నానండి. అది ఎలా, మన బడ్జెట్కి తగ్గట్టు. అది ఎలా మీకు తెలుసు కదా, నాకు బడ్జెట్ ఎక్కువ పెట్టడం ఇష్టం ఉండదు. బడ్జెట్ తక్కువగా ఉండాలి, మనకు టేస్ట్కి మెచ్చినట్టు ఉండాలి. రెండు కుదిరితే సూపరో సూపర్. అలా కుదిరిన శారీ ఈ శారీ. బాగుంది కదా, నచ్చిందా? నాకు చాలా బాగా నచ్చిందండి. పర్టికులర్గా నైట్ టైం అని చెప్పి నేను ఇది తీసేసుకున్నానండి. నైట్ పార్టీలకి ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఈ శారీ వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి కట్టేసుకున్నాను కూడా, నాకు చాలా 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 బాగా నచ్చింది. ఇంతకీ విషయానికి వస్తే ఈ శారీని నేను ఎక్కడ తీసుకున్నానంటే, ప్రతి ఊళ్ళో మ్యాచింగ్ సెంటర్లు ఉంటాయి కదండి, అలాగే మా ఊర్లో కూడా ఒక మ్యాచింగ్ సెంటర్ ఉందండి. ఆ మ్యాచింగ్ సెంటర్లోనే ఈ శారీని, శారీ లేస్ని, ఈ బ్లౌజ్ పీస్ని మూడు ఒకే చోట తీసుకున్నానండి. చక్కగా మూడు నాకు ఒకే చోట కుదిరాయి, వేరే షాపులకే తిరగలేదు, అన్నీ ఒకే చోట సెట్ అయిపోయినాయి. బాగుంది కదా, ఒక మంచి డిజైనర్ శారీ ఉన్నట్టు ఉంది కదా, నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంతకీ శారీ కాస్ట్ ఎంత పడిందో మీకు చెప్పలేదు. శారీ కాస్ట్ వచ్చి నాకు 300 పడింది. Sari lace 700, blouse piece 350, మూడు కలిపితే 1350 రూపాయలు. ఎంత? 1350 రూపాయలకి నాకు శారీ సెట్ అయిపోయిందండి. బాగుంది కదా. శారీ స్టిచ్చింగ్ కూడా నేనే చేసుకున్నాను, బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా నేనే చేసుకున్నానండి. మొత్తానికి నాకు 1350 రూపాయల్లోనే నాకు శారీ సెట్ అయిపోయిందండి. ఈ బ్లౌజ్ మీద ఉన్న పూసలు ఉన్నాయి కదా, ఇవి ఇంట్లో ఉంటే నేను యాడ్ చేసుకున్నానండి. ఆ యాడింగ్లోనే ఇంకా హైలైట్ అయిపోయింది బ్లౌజ్. బాగుంది కదా, నచ్చిందా? నచ్చితే Baanu tho fashion ముచ్చట్కి సబ్స్క్రైబ్ చేయండి.